అనకాపల్లి జిల్లా మాకవరపాలెం ప్రభుత్వ జూనియర్ కళాశాల అభివృద్ధికి Speaker Ayyannapatrudu శ్రీకారం చుట్టారు. కళాశాల పూర్వ వైభవానికి తన వంతుగా లక్ష విరాళం ప్రకటించారు. మరో పది లక్షల నిధులు సమీకరించి కళాశాల అభివృద్ధికి అందిస్తామని అయ్యన్న తెలిపారు. కళాశాలను స్వయంగా సందర్శించిన ఆయన విద్యార్థుల సంఖ్య తగ్గడం, కనీస సౌకర్యాల కొరత వంటి అంశాలను పరిశీలించి ఆందోళన వ్యక్తం చేశారు.
అంశాలు మరి సార్ మీతో మాట్లాడారో అవన్నీ కూడా ఉంచడం జరిగింది. మరి సార్ గురించి మనందరికీ తెలుసు. చక్కగా ఏదైనా సరే.
సదుపాయాలు అన్ని కూడా కల్పించే విధంగా కొంచెం పెద్దలందరూ కూడా సహకరించండి. అలాగే మన గవర్నమెంట్ లోనే ఈ బిల్డింగ్ మనకి శాంక్షన్ అయింది. అలాగే ఇప్పుడు కూడా మనకి ఒక ఆరు రూములు మనం రిక్వైర్మెంట్ పెడుతున్నాము. సారు మనకి పెద్ద హృదయంతో మనకి ఆ ఆరు రూములు కూడా మనకి శాంక్షన్ చేస్తారని చెప్పేసి భావిస్తున్నాము. అదే విధంగా ప్రెసెంట్ ఇప్పుడైతే కనుక పిల్లలకి అన్ని పథకాలు కూడా వర్తిస్తున్నాయి. మనకి మధ్యాహ్న భోజన పథకం పిల్లలకి ఇప్పటి వరకు కూడా గవర్నమెంట్ జూనియర్ కాలేజీల్లో మధ్యాహ్న భోజన పథకం లేదు. ఇప్పుడు పిల్లలకి దూర దూర ప్రాంతాల నుంచి పిల్లలు రావడం వలన వాళ్ళు చాలా కొంత ఆకలితో ఉండేవారు, చాలా మంది బాక్సులు కూడా తెచ్చుకోకుండా ఉండేవారు. కానీ ఇప్పుడు మధ్యాహ్న భోజన పథకం రావడంతో పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అలాగే.
పది రోజుల క్రితం నేను ఎంక్వైరీ చేశాను, ఏంటి ఎలా ఉంది కాలేజీ అంటే చాండాలంగా ఉందని చెప్పారు. అన్నీ ప్రిన్సిపల్ గారికి ఫోన్ చేసి నేను వస్తాం పడదాం పిల్లల పిల్లల్ని చెప్పాను. కాలేజీ అంటే ఇది అందరి ఆస్తి కాదు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి ఎడ్యుకేషన్ కోసం పిల్లల కోసం ఇచ్చిన ఆస్తి. పూర్వం మీరు చూశారు, నర్సీపట్నంలో చదువుకోవాలంటే అనకాపల్లి కానీ కాకినాడ కానీ పోయే పరిస్థితి ఉంది. ఇక్కడ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ లేవు. ఎనభై మూడు ముందు ఎనభై మూడులో నేను మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయిన తర్వాత ఎన్టీ రామారావు గారు నన్ను పిలిపించి నీకు ఏం కావాలని అడిగారు. ఒక చిన్న కుర్రోడిని కాబట్టి పిలిచి ఏం కావాలి కోరుకోబాబు అంటే, నాకు ఏం వచ్చు సార్, నాకు నాకు కాలేజీలు పెట్టండి సార్ అన్నాను. ఎందుకన్నానంటే మాట ఏమైనా అడగచ్చు, ఆ రోజు నేను ఏదైనా ఎన్టీ రామారావు నాకు ఇస్తారు, కాలేజీలు కావాలి సార్ అన్నాను. ఏంటి ఏ వాడు కాలేజీలు అడుగుతున్నావు ఏంటి అన్నారు. సార్ నేను చదువుకున్నప్పుడు కాలేజీ లేదు ఇక్కడ, నేను కాకినాడ పోయి చదువుకున్నాను, నేను అనకాపల్లిలో కాలేజీ ఉండేది, మరి కాకినాడలోనే కాలేజీ ఉండేది, మధ్యలో ఎక్కడా కాలేజీ లేవు.
మా తాతయ్య గారికి స్తోమత ఉంది కాబట్టి నేను వెళ్ళి కాకినాడ చదువుకున్నాను. చాలా మంది నాతో చదువుకున్న పిల్లలకి స్తోమత లేక ఖాళీ చదువు మానేశారు, కాకినాడ చదువుకోలేక. అది దృష్టిలో పెట్టి అడిగాను. డిగ్రీ కాలేజీలు, జూనియర్ కాలేజీలు, పాలిటెక్నిక్ కాలేజీలు, ఐటీఐ కాలేజీలు, నర్సింగ్ కాలేజీలు, ఆఖరికి మాకవరపాలెం ఇంజనీరింగ్ కాలేజ్ కూడా చంద్రబాబు నాయుడు ఇచ్చిందే. ప్రైవేట్ కాలేజ్ అవ్వచ్చు పర్మిషన్. ఇన్ని కాలేజీలు రావడం వల్ల మన నర్సీపట్నం జిల్లాలోనే ఎడ్యుకేషన్ హబ్గా బ్రహ్మాండం తయారైంది. బాగానే ఉంది, అంతవరకు బాగానే ఉంది. కాలేజీలో మినిమం సదుపాయాలు లేవు. నర్సీపట్నం టౌన్లో ఉంది, ప్రతి హై స్కూల్లో కూడా సదుపాయాలు ఉన్నాయి. మాకవరపాలెంలో లేవు. అలాగే ఏలిపూడిలో ఉంది, బ్రహ్మాండ సదుపాయాలు ఉన్నాయి. ఇప్పుడు అక్కడ ఉన్నాయి, ఇది కూడా ఇక్కడ ఉన్నాయంటే అక్కడ ప్రజలు ఇన్వాల్వ్ అయ్యారు లేరు. మాకవరపాలెంలో పెద్దలకు సంబంధం లేదు. అందుకే నేను రావాలి. ఈ ఈ కాలేజీని కాపాడుకోవాలి. పిల్లల భవిష్యత్తుని ఇచ్చే కాలేజీ ఇది. మన భవిష్యత్తు అయిపోయింది, ఇంకెన్నాళ్ళు వదులుతాం? మా ఐదు పది సంవత్సరాలు వదులుతాం, ఐదు సంవత్సరాలు వదులుతాం. మన పిల్లల భవిష్యత్తు ఈ కాలేజీ, కాలేజీని కాపాడాల్సిన బాధ్యత ప్రజలకు లేదంటే సంబంధం ఏముందండి? అన్ని పార్టీ వాళ్ళు చదువుకుంటారు ఇక్కడ, తెలుగుదేశం వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు అందరూ చదువుతారు ఇక్కడ. అటువంటి కాలేజీని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి అంటే ఇక్కడ జాయిన్ అవ్వట్లేదు పిల్లలు, ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? నర్సీపట్నం లేదా అనకాపల్లిలో పక్క కూడా పోతున్నారు అన్నమాట. వెళ్ళిపోతున్నారు. మా ఇంటి పక్కన కాలేజీ ఉంది కదా, ఎక్కడి నుంచి చదవట్లేదు అంటే సంథింగ్ ఏదో లోపం. ఆ లోపం ఏంటి? చదువు అనేది సరిగ్గా చెప్పకపోవాలా, లేకపోతే వాళ్ళకి కావాల్సిన అకామిడేషన్ మనం ఇవ్వలేకపోవాలి. పిల్లలు ఎందుకు వెళ్ళిపోతారు? దూరంగా వెళ్ళిపోతారా? ఇక్కడే చదువుకుంటారు కదా. దాన్ని ఏ విధంగా అరికట్టాలి? ట్యూషన్ లిస్ట్ తెప్పించుకున్నాను నేను. రెండు సంవత్సరాల కోర్సు ఇది. మొదటి సంవత్సరం బాయ్స్ యాభై ఏడు మంది, గర్ల్స్ యాభై ఒక్క మంది, మొత్తం నూట ఎనిమిది మంది first year. Second year boys పంతొమ్మిది మంది ఉన్నారు, గర్ల్స్ ముప్పై నాలుగు మంది, అంటే యాభై మూడు మంది. రెండు సంవత్సరాలు కలిపితే నూట అరవై ఒక్క మంది. ఆఫ్టర్ ఎలిమెంటరీ స్కూల్ కూడా ఎందుకంటే ఎక్కువ ఉంటారు. సెకండ్ ప్రయారిటీ, లోపల ఇంత ప్లేస్ ఉంది, లెవెలింగ్ చేసి రోలింగ్ చేయాలి విత్ రోలర్. నిన్న మీరు చెప్పిన బిల్డింగ్స్ కారిపోతున్నాయంట.
తర్వాత బిల్డింగ్స్కి ఇప్పుడు ప్రస్తుతం ఈ పెయింటింగ్స్ ఏం అవసరం కదండి, బాగుంది కదా, ఓకే. ఆ బిల్డింగ్స్కి ఎంత అవుతుందో నాకు ముందు రేపు బిల్డింగ్స్ ఎస్టిమేట్ చేయండి. ఆ రూమ్స్ కూడా చిన్నవి కదా. అంటే మనం కూడా ఈ స్కూల్లో భాగస్వాములు ఉండాలని ఫీలింగ్ మనకు రావాలి. నేను మీ ఊరు కాదు, అయినా నేను లక్ష రూపాయలు ఇస్తాను, మీరు అంతే ఎవరు ఇస్తారు చెప్పండి.
నేను యాభై వేలు ఇస్తాను. యాభై వేలు.
రాయండి, చెప్పాలి, రాయండి. పది లక్షలు మీ డొనేషను, లక్ష పది లక్షలు, నలభై లక్షలు నేను పది లక్షలు లక్ష ఇస్తాను. అది కాకుండా నలభై లక్షల రూపాయలు నేను దాచిపెట్టాను. స్కూల్లో ఎడ్యుకేషన్ బాగుంటే, కల్చర్ ప్రోగ్రామ్స్ బాగుంటే, పిల్లలు బ్రహ్మాండం చదివితే రాష్ట్ర స్థాయిలో మాకవరపాలెం గుర్తుకు వస్తుంది. మన పిల్లలకి ఎడ్యుకేషన్ బ్రహ్మాండం వస్తుంది. ఈరోజు ఎడ్యుకేషన్ లేదు ఏమి జరగదండి. రాబోయే రోజుల్లో ఇప్పటికే లేదు. పూర్వం ఎడ్యుకేషన్ లేకపోయినా మేము మంత్రులు అయిపోయాం. నేను బిఏ మంత్రి చదవ మంత్రి అవ్వాలంటే కొంచెం క్వాలిఫికేషన్ ఉండాలి. రామారావు దేవాలు అయిపోయాం. ఇవాళ ఎడ్యుకేషన్ లేకపోతే అస్సలు మనకి భవిష్యత్తు లేదు. అదే మనకు అవకాశాలు లేవు. పూర్వం కాలేజీలు లేవు, ఇప్పుడు కాలేజీలు ఉన్నాయి. ఉన్న కాలేజీని మనం వాడుకోలేని పరిస్థితి వస్తున్నాం. అంటే కాలేజీ అంటే మంచి వాతావరణం ఉండాలి. ఆ బురద నీటిలో మనం నీట్గా ఉంటే నీట్గా చదువుకుంటారు, ప్రెజెంట్గా ఉంటారు. అంటే నేను నాలుగు మాటలు చెప్పాలని వచ్చాను. దయచేసి అందరూ కూడా మీ స్థానం పెట్టదు, మనం చేద్దాం. ఉన్నాయి కొంతమంది ఎక్విప్మెంట్లు ఉన్నాయి, ఇసుక ఉంది, బిల్డింగ్ కట్టాలా, బిల్డింగ్ అవుతున్నారు, టూ రూమ్స్ ఓకే. మీ మీ ఎస్టిమేట్స్ ప్రకారం గవర్నమెంట్ ఎస్టిమేట్స్ ప్రకారం మీరు వేస్తారు. దాంట్లో మళ్ళీ నేనేం చేస్తానంటే కొన్ని తీసేస్తాను, కొన్ని ఐటమ్స్. ఇసుక సిమెంట్ మళ్ళీ మేము ఇస్తాం. సిమెంట్ ఎంత పడుతుంది, ఇసుక ఎంత పడుతుంది చెప్పండి. మీ డబ్బులు మాకు వద్దు, మా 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 నాయకుడి నుంచి తెప్పిస్తారు. మా కాంట్రాక్ట్ కొంతమంది మాకు తెలుసు, అలా చెప్పు.